సహనం ఒక ఓపిక పెట్టాలి.
ఇంకా కొంచెం ఎడికి తీసుకోండి కొంచెం ఏంటి కొంచెం
ఓకే, మనందరూ హాయిగా కళ్ళద్దాలు మీకు లేవు కాబట్టి నేను తీసేశాను.
ఇంకా కొంచెం.
మంచిగా రెండు చేతులు కలుపుకోండి అమ్మా. మన శక్తి మన దగ్గరే ఉంటుంది. మనకి ఇంకా విపరీతమైన శక్తి పుడుతుంది ధ్యానం వల్ల. ధ్యానం సర్వరోగ నివారిణి, ధ్యానం సకల భోగకారిణి, ధ్యానం సత్య జ్ఞాన ప్రసారిణి. సత్య జ్ఞానం అంటే ఏంటి? ఈ దేహం ఒకరోజు పోతుంది, మన ఆస్తి మన పిల్లలు పోతాయి, కానీ ఎప్పటికీ ఆత్మ అనేది ఎప్పుడు సత్యం, ఎప్పటికీ నిత్యం అది. అందుకే అంటే సచ్చిత్ ఆనందం అంటారు. ఎప్పుడూ ప్రతి క్షణం ఆనందంగా జీవించడానికి భూమి మీదకి వచ్చాము. అది చెయ్యాలంటే ధ్యానం అందరూ చెయ్యాలండి, అవునా? ఒకసారి హాయిగా కళ్ళు మూసుకుందాం. మా అమ్మగారు ఇరవై ఐదేళ్ళ నుంచి ధ్యానం చేస్తున్నారు. ఆవిడకి ఆస్మా క్రానికల్ డిసీజ్, చేతులు చూడండి ఎలా అయిపోయావు, పడుకోవడానికి కూడా లేదు ఆవిడకి. ముప్పై ఐదు కేజీలు వెయిట్ ఉంటుంది ఆవిడ. ముప్పై ఐదు కేజీల నుంచి అంటే కూర్చొని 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 నిద్రపోవడానికి అయ్యేది కదా ఆవిడ. అలాంటి మనిషి ఈరోజు బతికి ఈరోజు ఆరోగ్యంగా మా అమ్మ మా కళ్ళ తిరుగుతుందంటే తల్లి కంట్లకి ఎవరు కావాలండి? భగవంతుడి తర్వాత తల్లిని సృష్టించారు. మా అక్క ఉంది మొన్న, అది ఎవరు తెలియదమ్మా, తెలియదు ఎవరికి తెలియదు. నేను రెండో అమ్మాయినండి మా అమ్మకి. నా పేరు వాణి, మా చెల్లి పార్వతి, మా అక్క పేరు లక్ష్మి, ముగ్గురు కూతుర్లు వీళ్ళు. ఈవిడ ఇంత ఆరోగ్యంగా ఆనందంగా జీవించడమే మా గొప్ప విషయం. ఇది ధ్యానం వల్లే జరిగింది. ఓకేనా? మనం పదే పది నిమిషాలు కూర్చుందాం. లలిత తల్లి నువ్వు మంచిగా పాట పాడమ్మా. మా చెల్లో పాట నువ్వు పాట, రెండు పాట పాడండి. అలా హాయిగా ఎవరైనా కూర్చోవచ్చండి. ఇక్కడ వాళ్ళేని కాదు, మనం ఎవరైనా ధ్యానం చేయొచ్చు. రెండు చేతులు కట్టుకోండి, కళ్ళు స్లోగా హాయిగా మూసుకుని మీ ఉచ్ఛ్వాస నిశ్వాసను గమనించడమే ధ్యానం అంటే. మీ శ్వాసను గమనించడమే, ఇంకే పని లేదు. రెండు కాళ్ళు ఏ కాలు ఏ కాలు మీద వేసుకోవచ్చు తల్లి. ఎనిమిది ఆకారంలోని మన మన ఎనర్జీ అంతా ఎక్కడికి పోకుండా మీకు ఏ సంకల్పించుకున్నా నలభై రోజులు చేసి చూడండి, ఆ సంకల్పం తగ్గుతుంది. మీరు సాక్షాత్తు భగవతత్వం మీరు. కానీ ఎవరి ప్రపంచం మిమ్మల్ని గుర్తు మీ తత్వం మీరు గుర్తుంచుకోవాలి, మిమ్మల్ని మీరు ప్రేమించుకోవాలి. ఫస్ట్ ఇష్టపడాలి. అయ్యో నేను ఎలా పుట్టానంటే ఎక్కువ అలా అసహించుకోకండి. అది రావాలంటే ధ్యానం చేస్తే మీ మీద చాలా అద్భుతమైన అన్నీ మంచిగా వస్తాయి. ఓకేనా? హాయిగా కూర్చుందాం, మన శ్వాసను మనం గమనిద్దాం. అక్క ఒక నిమిషం, మన ఉచ్ఛ్వాస నిశ్వాసాలు గమనిద్దాం. అంటే మన లోపలికి వెళ్ళే గాలి బయటకు వచ్చే గాలి గమనిద్దాం. ఓకేనా? మనం just slowly close your eyes, మెల్లిగా కళ్ళు మూసుకుందాం. మన ఉచ్ఛ్వాస నిశ్వాస గమనిద్దాం. ఆలోచనలు చాలా వస్తాయండి. వస్తున్నాయంటే మీ శ్వాస మీద ధ్యాస మర్చిపోయినట్టు లెక్క. పదే పది నిమిషాలు తల్లి, మంచి సంగీతం వస్తుంది, తన పాట వస్తుంది, మీరు అన్నీ మర్చిపోండి ఈ క్షణం. ఇది భగవద్ యొక్క కలయిక తప్ప మన యొక్క అనుకున్న కలయిక కాదు. నాకైతే సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరుడు నాకు ఎదురయ్యారని నేను అనుకుంటాను. మీరు ఎలా ఫీల్ అయినా మీ ఇష్టం అది. ఓకేనా? స్లోలీ క్లోజ్ your eyes. హాయిగా నవ్వుతూ చిరునవ్వుతూ మీ మొహాల్లోని ఆ చిన్న చిరునవ్వు ఉండాలి. ఏదో కష్టపడ్డట్టు కాకుండా అందరూ మీ శ్వాసను గమనిస్తూ పాడతారు. బంగారు తల్లి. నేను గైడ్ చేస్తాను, నువ్వు పాట పాడు. పదే పది నిమిషాలు కూర్చుందాం హాయిగా. మీకు తెలుస్తుంది లోపల ఇంత శక్తి ఉందా, ఇంత అద్భుతమైన పీస్ ఉందా. ఈ శారీరక ఆరోగ్యం కోసం, ఈ మానసిక ప్రశాంతత కోసం అందరూ ఎదుగుతున్నారు. ఎక్కడ దొరకదు అది, మన లోపలే ఉంది. భగవంతుడు మన లోపలే ఉన్నాడు. ఆ శక్తి
ఎవ్వరైననేమి, ఏ కులజుడైననేమి, ఎవ్వరైననేమి, ఆకడనాతడు హరినెరిగినవాడు, ఆకడనాతడు హరినెరిగినవాడు, ఏ కులజుడైననేమి, ఎవ్వరైననేమి, ఎరిగిన సత్య సంపన్నుడైన వాడు, పరనింద చేయ తత్పరుడు కానివాడు, ఎరిగిన సత్య సంపన్నుడైన వాడు, పరనింద చేయ తత్పరుడు కానివాడు, అరుదైన భూత దయానిధి అగువాడు, అరుదైన భూత దయానిధి అగువాడు, పరులు తానేయని భావించువాడు, ఏ కులజుడైననేమి, ఎవ్వరైననేమి, ఏ కులజుడైననేమి, ఎవ్వరైననేమి, ఆకడనాతడు హరినెరిగినవాడు, ఆకడనాతడు
మధ్య మధ్యలో ఆలోచనలు వస్తుంటే కట్ చేసి హాయిగా పాట వింటూ మీ శ్వాసని గమనిస్తూ ఉండండి. చిన్న చిరునవ్వు, ముఖంలో ఒక చక్కటి దైవీక హాయి ప్రశాంతంగా కూర్చోండి, ఏమీ ఆలోచించద్దు. కళ్ళు మూసుకొని హాయిగా కూర్చోండి, రెండు చేతులు కట్టుకొని ఒకే ఒక ఐదు నిమిషాలు కూర్చోండి. ఈరోజు ఈ శుభ కార్యంలో అంతా ఎనర్జీ అంతా కూడా ఒక అంతా థర్టీ సెకండ్స్ కానీ వన్ మినిట్ కానీ
హరినెరిగినవాడు, ఏ కులజుడైననేమి, ఎవ్వరైననేమి, నిర్మలుడై ఆత్మనియతి కలుగువాడు, ధర్మతత్పర బుద్ధి కలిగిన వాడు, నిర్మలుడై ఆత్మనియతి కలుగువాడు, ధర్మతత్పర బుద్ధి కలిగిన వాడు, కర్మ మార్గమున తడవని వాడు, కర్మ మార్గమున తడవని వాడు, మర్మమై హరి భక్తి మరువని వాడు, ఏ కులజుడైననేమి, ఎవ్వరైననేమి, జగతిపై హితముగా చరించువాడు, పగలేక మదిలోన బ్రతికిన వాడు, జగతిపై హితముగా చరించువాడు.
thirty seconds one minute కానీ. ఓకే.
వాడు పగలేక మదిలోన బ్రతికిన వాడు, తెగి సకలమునాత్మ తెలిసిన వాడు, తెగి సకలమునాత్మ తెలిసిన వాడు, తగిన శ్రీ వెంకటేశు దాసుడైన వాడు, ఏ కులజుడైననేమి ఎవ్వరైననేమి, ఏ కులజుడైననేమి ఎవ్వరైననేమి.
హాయిగా కూర్చుందాం ఐదు నిమిషాలు. ముక్కులోని గాలి ముక్తికి మరి దారి, కాయపు రూపంలో గని ఉన్నది యోగేంద్రులకు.
గాలిలోన పుట్టి గాలిలోన పెరిగి, గాలిలోన పుట్టి గాలిలోన పెరిగి, గాలి యొక్క మహిమ తెలుసుకోలేరయా. ముక్కులోన గాలి, ముక్కులోన గాలి, ముక్తికి దారయ్యా దారయ్యా దారయ్యా. విశ్వదాభిరామ వినురవేమా. వేమన గారు చాలా అద్భుతంగా చెప్పారు. మనం పుడుతూనే ఈ గాలితోనే పుడతాం. చివరికి ఆ గాలి లేకపోతే మనము ఒక శవం కింద ఉంటాం. ఆత్మ అనేది శాశ్వతం. కాబట్టి వదిలే గాలిని, తీసుకునే గాలిని గమనిస్తూ ఉండాలి. అదే మనల్ని ముక్తికి దారికి ఒక తోవ చూపించినట్టు ఉంటుందని అద్భుతంగా అప్పుడే మనకి వేమన గారు చెప్పారు. ఆఖరి ఒక మూడు నిమిషాలు.
ఆఖరి పాట పాడే నిమిషం కూర్చుందాం. అందరూ శ్వాసను గమనిస్తూ కూర్చుందాం. ఉద్ధరేదాత్మనాత్మానం, ఎవరు ఆత్మను వాళ్ళే ఉద్ధరించుకోవాలి. ఎవ్వరు తన తల్లిదండ్రులు కానీ, భర్త కానీ, పిల్లలు కానీ, స్నేహితులు కానీ అందరూ కూడా చక్కగా ఆరోగ్యంగా ఆనందంగా.
శివాధారి శివాధారి సాయి శంకర నమో. విశ్వాధారి శివాధారి సాయి శంకర నమో.
ఆఖరి మూడు నిమిషాలమ్మా, ఓన్లీ మూడు నిమిషాలు.
నమ శివాయ నమ శివాయ ఓం
మీకు ఎక్కడ లేని ప్రశాంతత దొరుకుతుందండి ధ్యానంలో. హాయిగా,
వస్తామండి, తీసుకుంటా ఉండండి,
ఏ మతంతోని ఏ దేంతో సంబంధం లేదండి,
తీసుకుంటా ఉండొచ్చి.
శివాయ ఓం నమ శివాయ
దేంతో సంబంధం లేదండి. జీసస్ క్రైస్ట్ కరుణామయుడు. ఫార్టీ డేస్ ఫాస్టింగ్ చేశాడు ఆయన.
ప్రాపర్టీ కొంచెం కొన్నావు, కొంచెం రేటెత్తున్నాను కట్నం.
హర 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 ఓం నమ
వస్తారండి అన్నయ్య, మీరు వెళ్ళండి, మీ పని ఉంది కదా వెళ్ళండి.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ శివాయ ఓం నమ శివాయ.
ఎవరో ఒకరు ఇద్దరు వస్తారు. ఓన్లీ ఒకే ఒక నిమిషం.